నమస్కారం, మీ అందరికీ స్వాగతం. ఈ రోజు మనం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ వైద్య శాఖ నుండి వచ్చిన కొత్త ఉద్యోగ ప్రకటన గురించి తెలుసుకోబోతున్నాం. మచిలీపట్నం ప్రాంతంలో నిరుద్యోగులకు ఇది ఒక గొప్ప అవకాశం. మొత్తం వివరాలను తెలుసుకుందాం. ఇందులో మొత్తం ఖాళీలు నూట నలభై రెండు. విభాగాలు: మెడికల్ కాలేజ్, general hospital, nursing కాలేజ్. ముఖ్యమైన తేదీలు. ముందుగా ముఖ్యమైన తేదీల గురించి తెలుసుకుందాం. నోటిఫికేషన్ విడుదల తేదీ జనవరి ఆరు రెండు వేల ఇరవై ఐదు. ఆన్లైన్ అప్లికేషన్ ప్రారంభ తేదీ జనవరి పదహారు రెండు వేల ఇరవై ఐదు. ఆఖరి తేదీ జనవరి ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదు. మెరిట్ లిస్ట్ ఫిబ్రవరి ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు. విభాగాల వారీగా ఖాళీలు మొత్తం నూట నలభై రెండు పోస్టులు. మెడికల్ కాలేజ్ యాభై తొమ్మిది పోస్టులు. జనరల్ హాస్పిటల్ డెబ్బై ఐదు పోస్టులు. నర్సింగ్ కాలేజ్ ఎనిమిది పోస్టులు. కాంట్రాక్ట్ పద్ధతిలో అరవై ఆరు, అవుట్సోర్సింగ్ పద్ధతిలో డెబ్బై ఆరు. ఖాళీలు మరియు విద్యార్హతలు. పోస్టు పేరు మెడికల్ ఫిజిసిస్ట్. ఖాళీలు ఒకటి. వేతనం అరవై ఒక్క వేల తొమ్మిది వందల అరవై రూపాయలు. విద్యార్హతలు: ఫిజిక్స్లో పోస్ట్ గ్రాడ్యుయేట్ డిగ్రీ, రేడియోలాజికల్ మే లేదా డికల్ ఫిజిక్స్లో డిప్లొమా, పన్నెండు నెలల ఇంటర్న్షిప్. రేడియోలాజికల్ ఫిజిసిస్ట్. ఖాళీలు ఒకటి. వేతనం అరవై ఒక్క వేల తొమ్మిది వందల అరవై రూపాయలు. విద్యార్హతలు: మెడికల్ లేదా రేడియోలాజికల్ ఫిజిక్స్లో పీజీ డిప్లొమా, పన్నెండు నెలల ఇంటర్న్షిప్ తప్పనిసరి. రేడియోథెరపీ టెక్నీషియన్. ఖాళీలు మూడు. వేతనం ముప్పై రెండు వేల ఆరు వందల డెబ్బై రూపాయలు. విద్యార్హతలు: రేడియోథెరపీ టెక్నాలజీలో బీఎస్సీ లేదా సమానమైన కోర్సు. మోల్డ్ రూమ్ టెక్నీషియన్. ఖాళీలు రెండు. వేతనం ముప్పై రెండు వేల ఆరు వందల డెబ్బై రూపాయలు. విద్యార్హతలు: క్లినికల్ టెక్నాలజీ డిగ్రీ లేదా థెరపీ రేడియోగ్రఫీ. కార్డియాలజీ టెక్నీషియన్. ఖాళీలు రెండు. వేతనం ముప్పై రెండు వేల ఆరు వందల నలభై రూపాయలు. విద్యార్హతలు: ఇమేజింగ్ టెక్నాలజీ డిప్లొమా లేదా B S C degree. A P para medical board నుండి రిజిస్ట్రేషన్ తప్పనిసరి. C T technician.
ఖాళీలు రెండు, వేతనం ముప్పై రెండు వేల ఆరు వందల డెబ్బై రూపాయలు. విద్యార్హతలు: బీఎస్సీ డిగ్రీ మరియు కార్డియాలజీ టెక్నాలజీలో రెండు ఏళ్ల డిప్లొమా. క్లినికల్ ఫార్మసిస్ట్. ఖాళీలు ఒకటి, వేతనం యాభై నాలుగు వేల అరవై రూపాయలు. విద్యార్హతలు: ఫార్మసీలో బ్యాచిలర్ లేదా డాక్టరేట్ డిగ్రీ, మూడు సంవత్సరాల అనుభవం. కంప్యూటర్ ప్రోగ్రామర్. ఖాళీలు ఒకటి, వేతనం ముప్పై నాలుగు వేల ఐదు వందల ఎనభై రూపాయలు. విద్యార్హతలు: IT లేదా కంప్యూటర్ సైన్స్లో బీటెక్ లేదా ఎంసీఏ లేదా కంప్యూటర్ సైన్స్లో పీజీ, మూడు ఏళ్ల అనుభవం. క్లినికల్ సైకాలజిస్ట్. ఖాళీలు ఒకటి, వేతనం యాభై నాలుగు వేల అరవై రూపాయలు. విద్యార్హతలు: ఎంఫిల్ మెడికల్ మరియు సోషల్ సైకాలజీ లేదా క్లినికల్ సైకాలజీ. ఆర్సీఐ రిజిస్ట్రేషన్ తప్పనిసరి. సైకియాట్రిక్ సోషల్ వర్కర్. ఖాళీలు రెండు, వేతనం ముప్పై ఎనిమిది వేల ఏడు వందల ఇరవై రూపాయలు. విద్యార్హతలు: ఎంఏ లేదా M S W medical psychology, MPhil psychology. O T technician. ఖాళీలు ఏడు, వేతనం ముప్పై రెండు వేల ఆరు వందల డెబ్బై రూపాయలు. విద్యార్హతలు: ఇంటర్మీడియట్ మరియు O T technology diploma. A P para medical board registration తప్పనిసరి. C arm technician. ఖాళీలు రెండు, వేతనం ముప్పై రెండు వేల ఆరు వందల డెబ్బై రూపాయలు. విద్యార్హతలు: కాత్ ల్యాబ్ టెక్నాలజీ డిప్లొమా, ఒకటి సంవత్సరం అనుభవం తప్పనిసరి. ఫిజియోథెరపిస్ట్. ఖాళీలు రెండు, వేతనం ముప్పై ఐదు వేల ఐదు వందల డెబ్బై రూపాయలు. విద్యార్హతలు: Physiotherapy bachelor degree, A P para medical board registration తప్పనిసరి. స్పీచ్ థెరపిస్ట్. ఖాళీలు మూడు, వేతనం నలభై వేల తొమ్మిది వందల డెబ్బై. విద్యార్హతలు: బ్యాచిలర్ డిగ్రీ మరియు speech therapy certificate, R C I registration తప్పనిసరి. ఈఈజీ టెక్నీషియన్. ఖాళీలు రెండు, వేతనం ముప్పై రెండు వేల ఆరు వందల డెబ్బై. విద్యార్హతలు: ఇంటర్మీడియట్ లేదా సమానమైన విద్యార్హత. E E G technology P G diploma. A P para medical board registration. Dialysis technician. ఖాళీలు రెండు, వేతనం ముప్పై రెండు వేల ఆరు వందల డెబ్బై. విద్యార్హతలు: డయాలసిస్ టెక్నాలజీలో బీఎస్సీ. అనస్థీషియా టెక్నీషియన్. ఖాళీలు రెండు, వేతనం ముప్పై రెండు వేల ఆరు వందల డెబ్బై. విద్యార్హతలు: అనస్థీషియా మరియు ఓటీ టెక్నాలజీలో B S C. A P para medical board registration. Emergency medical technician. ఖాళీలు ఇరవై తొమ్మిది, వేతనం ముప్పై రెండు వేల ఆరు వందల డెబ్బై. విద్యార్హతలు: B S C emergency medical technology, A P para medical board registration. Audiometry technician. ఖాళీలు ఒకటి, వేతనం ముప్పై రెండు వేల ఆరు వందల డెబ్బై. విద్యార్హతలు: ఇంటర్మీడియట్ లేదా audiology diploma. R C I, A P para medical board registration. Outsourcing పోస్టులు: జూనియర్ అసిస్టెంట్, కంప్యూటర్ అసిస్టెంట్. ఖాళీలు తొమ్మిది, వేతనం పద్దెనిమిది వేల ఐదు వందలు. విద్యార్హతలు: ఏదైనా bachelor degree, type writing test, Telugu, English, computer diploma. House keeper warden మహిళల కోసం మాత్రమే. ఖాళీలు రెండు, వేతనం పద్దెనిమిది వేల ఐదు వందలు. విద్యార్హతలు: నాలుగేళ్ల integrated degree. Office subordinate, store attender మొదలైనవి. ఖాళీలు యాభై ఆరు, వేతనం పదిహేను వేలు. విద్యార్హతలు: ఎస్ఎస్సి లేదా దానికి సమానమైన అర్హత. దరఖాస్తు ప్రక్రియ: దరఖాస్తు ఫారం డిస్క్రిప్షన్ నుండి డౌన్లోడ్ చేయండి. ఫారం నింపి అవసరమైన డాక్యుమెంట్లు జతచేసి ప్రిన్సిపల్, గవర్నమెంట్ మెడికల్ కాలేజ్, మచిలీపట్నం కార్యాలయానికి సమర్పించండి. చివరి తేదీ జనవరి ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం ఐదు గంటలలోపు సమర్పించాలి. సమర్పించవలసిన ధృవపత్రాలు: విద్యార్హత ధృవపత్రాలు, అన్ని విద్యా సంవత్సరాల మార్క్ మెమోలు, కోర్సు పూర్తి చేసిన సర్టిఫికేట్, పాస్ సర్టిఫికేట్, సంబంధిత registration certificate, A P para medical board, R C I, జనన తేదీ ధృవపత్రం, ఎస్ఎస్సి లేదా దానికి సమానమైన సర్టిఫికేట్, స్థానికత ధృవపత్రం, నాల్గవ తరగతి నుండి పదో తరగతి వరకు చదివిన పాఠశాల సర్టిఫికేట్లు. ప్రైవేట్ చదువుల అభ్యర్థులు ఏడు సంవత్సరాల నివాస ధృవపత్రం. తెలంగాణ నుండి వచ్చిన అభ్యర్థులు జీఓ నంబర్ నూట ముప్పై రెండు మరియు నూట ముప్పై మూడు ప్రకారం స్థానికత ధృవపత్రం. కుల ధృవపత్రం, ప్రభుత్వం జారీ చేసిన తాజా కుల ధృవపత్రం, ఈడబ్ల్యూఎస్ ధృవపత్రం. ఆర్థికంగా బలహీన వర్గాలకు చెందిన అభ్యర్థులకు తాజా ఈడబ్ల్యూఎస్ ధృవపత్రం. వికలాంగ ధృవపత్రం, సదరం సర్టిఫికేట్ వికలాంగుల కోసం మాత్రమే. సర్వీస్ ధృవపత్రం, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ హానరేరియం ఉద్యోగాలకు సంబంధించి సర్వీస్ ధృవపత్రం ప్రామాణిక ఫార్మాట్లో. నియామక ఉత్తర్వుల కాపీలు.
డిమాండ్ డ్రాఫ్ట్, తాజా పాస్పోర్ట్ సైజు ఫోటో, ఇతర ధృవపత్రాలు. ఫీజు వివరాలు: ఓసీ అభ్యర్థులు రెండు వందల యాభై రూపాయలు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఏడబ్ల్యూఎస్ అభ్యర్థులు ఫీజు మినహాయింపు కలదు. ఫీజును డిమాండ్ డ్రాఫ్ట్ రూపంలో ప్రిన్సిపల్ గవర్నమెంట్ మెడికల్ కాలేజీ, మచిలీపట్నం పేరు మీద తీయాలి. ఎంపిక విధానం: మొత్తం మార్కులు ఒక వంద. డెబ్బై ఐదు శాతం విద్యార్హతలపై ఆధారపడి ఉంటుంది. పది శాతం అనుభవానికి, పదిహేను శాతం కాంట్రాక్ట్ లేదా కోవిడ్ సేవలకు. కౌన్సెలింగ్ విధానం ప్రకారం ఎంపిక జరుగుతుంది. ముఖ్య సూచనలు: ఫారం సమర్పించిన తర్వాత అక్నాలెడ్జ్మెంట్ తప్పనిసరి. అభ్యర్థులు వారి స్థానికత సర్టిఫికేట్ జతచేయాలి. రిజర్వేషన్లు ప్రభుత్వ నియమాల ప్రకారం అమలు అవుతాయి. ప్రతి ధృవపత్రం సెల్ఫ్ అటెస్ట్ చేసిన కాపీలు సమర్పించాలి. ధృవపత్రాలు క్లియర్గా ఉండటం తప్పనిసరి. ధృవపత్రాల లోపం ఉంటే దరఖాస్తు తిరస్కరించబడుతుంది. గుర్తుంచుకోండి, దరఖాస్తులు సమర్పించడానికి చివరి తేదీ జనవరి ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదు ఐదు. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా అనిపించినట్టయితే దయచేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీకి షేర్ చేయండి. ప్రతి ఒక్కరికి ఈ ఉద్యోగ వివరాలు అందేలా చేయండి. ఇంకా ఎక్కువ ఉద్యోగ సమాచారం కోసం మా ఛానల్ను ఫాలో అవ్వండి. మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా కామెంట్ సెక్షన్లో అడగండి. మీ ప్రశ్నలకు తక్షణమే సమాధానం ఇస్తాం. మీ అందరికీ శుభాకాంక్షలు. మీరు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆశిస్తున్నాం. ధన్యవాదాలు. మళ్ళీ కలుద్దాం మీ JOB ASPIRANTS ఛానల్లో.